Welcome to A9TV. నాయీ బ్రాహ్మణ కార్తీక వన సమారాధన ప్రకాశం జిల్లా ఒంగోలు శివారున ఉన్న ఎర్రజర్ల కందులూరు గ్రామాల మధ్యలో ఉన్న వెంకట్రామయ్యకి చెందిన విఆర్ఎన్కే లేఅవుట్లో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు పట్టణ క్షౌరశాలల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వన సమారాధనలో ఒంగోలు నగరంలోని నాయి బ్రాహ్మణుల కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పరమశివుడు పుట్టిన నక్షత్రమైన ఈ ఆరుద్ర నక్షత్రం రోజున 360 శివలింగాలతో ప్రత్యేకంగా సమారాధన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయీ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవరావు, ఒంగోలు పట్టణ క్షౌర వృత్తిదారుల సంఘం అధ్యక్షులు రామకృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓం వనస్పత్యుద్భవే దివ్యే నానాగంధైర్సంయుతః సర్వదేవానాం ధూమోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ధూపం వేయించండి. శంకు చుట్టుంది, శంకు డబరబ్బం శంకు అయ్యా. కానీ కానీ
కొంచెం గ్యాప్ ఇవ్వండి.
రాండి, ఇటు రండి, ఇటు రండి.
అధ్యక్షులు, ఈరోజు ఒంగోలు పట్టణ క్షౌరవృత్తిదారుల సంఘం తరపు నుంచి నాయి బ్రాహ్మణ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నేను రాష్ట్రంలో చాలా చోట్ల చాలాసార్లు చాలా కార్తీక వన సమారాధనలకి వెళ్ళడం జరిగింది. కానీ ఎక్కడ చెయ్యనటువంటి, ఎక్కడ చూడనటువంటి వినూత్నంగా ఈరోజు 366 శివలింగాలతోటి ప్రత్యేకంగా అలంకరించి ఈరోజు ఈ కార్తీక వన సమారాధనని చేయడం అనేది హర్షించదగిన విషయం అని చెప్పి నేను మీడియా ముఖంగా వారికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఇప్పుడే పంతులు గారు చెప్తుంటే వినడం జరిగింది. శివుడు ఏ జన్మ నక్షత్రాన జన్మించాడో ఆ జన్మ నక్షత్రంలో ఈరోజు ఈ కార్తీక వన సమారాధన జరగడం అనేది విశేషం అని చెప్పేసి తెలియజేస్తే నేను ఇప్పుడే విన్నాను. అటువంటి రోజున ఈ వన సమారాధన ఏర్పాటు చేసినటువంటి నాయీ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా మరొకసారి రాష్ట్ర కమిటీ తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విశేష పూజలో పాల్గొన్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా రాష్ట్ర కమిటీ నుంచి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇక్కడ జరిగిన విశేష పూజ ద్వారా ఒంగోలు పట్టణ నాయ బ్రాహ్మణులతో సహా రాష్ట్రంలో ఉండే నాయ బ్రాహ్మణ సోదరి సోదరుమణులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి క్షౌరవృత్తిదారుల సంఘం రామకృష్ణ గారికి వారి కమిటీకి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఇంత ఘన విజయంగా జరగడానికి కారణం ముందుగా చెప్పుకోవాల్సింది VRNK green city Venkataramayya గారు. సారు మా ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం నూతన కమిటీ ఎన్నికైన తర్వాత మాకు కబురు చేశారు, మీ కార్యక్రమం కమిటీ తరఫున ఎవరైనా వనభోజనాలు చేసే పని అయితే నేను ఎంతమంది వచ్చినా కూడా భోజన కార్యాలు నేను ఏర్పాటు చేస్తాను. 1000 మంది వచ్చినా, 15 మంది వచ్చినా, 2000 మంది వచ్చినా మీరు ఎంతవరకు సేకరించగలుగుతారో మీరు చేయండి, నేను భోజనాలు ఏర్పాటు చేస్తా అన్నారు. దాన్ని నాందిగా తీసుకొని మా కమిటీ ఛాలెంజ్గా తీసుకొని దాన్ని కుటుంబాన్ని కుటుంబం డోర్ టు డోర్ టచ్ చేసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోకి వెంకటరామయ్య గారు ఎంత సహకరించారో మిగతా అందరూ కూడా గోనుగొండ శేషారావు అన్నగారు ఒంగోలు ప్యాకేజ్ ఇండస్ట్రీ వాడు కూడా ఈ కార్యక్రమానికి చాలా చాలా టెంట్ సామాన్లు ఎంతైతే అంత నేనే మొత్తం భరాయించుకొని చెప్పినారు. వీరిద్దరు ఆదర్శంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. సగ కార్యక్రమం సగం ఖర్చు అంతా ఇద్దరి మీద వెళ్ళిపోతుంది, మిగతా మేము కొంత చేయకపోతాం అనగా ఆ కొంత కార్యక్రమం కూడా మా సంఘీయులు సోదరులు అందరూ కూడా నన్ను వెనకుండి తట్టి సహాయ సహకారాలు విరివిరిగా ఇచ్చి ఈ కార్యక్రమాలు చాలా ముందుకు ఈ విధంగా నన్ను నడిపించినందుకు మా ఒంగోలు పట్టణ శౌచ సంఘం తరపున వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరీ మరీ చేయడానికి వీళ్ళందరూ రాపు నాకు వెన్నెన్ను ఉంటారని, ఇదే విధంగా నేను కార్యక్రమాలు ఇదే విధంగా చేయడానికి ముందు నడుచుంటామని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.
నమస్కారం. స్వామి శరణమయ్యప్ప.
ఈ ఒంగోలు పట్టణ నాయీ బ్రాహ్మణ సంఘం అంటే మంగళి సంఘం కమిటీ వాళ్ళు నిర్వహించినటువంటి కార్తీక వన భోజన కార్యక్రమానికి ఎంతో అద్భుతంగా జరిగింది. అందుట్లో 366 శివలింగాల అర్చన ఎంతో అద్భుతంగా జరిగింది. ఎందుకంటే శివలింగ అర్చన నేను ఎందుకు గట్టిగా చెప్తున్నానంటే, శివుడికి పుట్టెంటికలు తీయటం కోసం పుట్టినటువంటి కులం మాది. దేవి పురాణంలో, శ్రీదేవి పురాణంలో దీనికి సాక్ష్యాలు ఉన్నాయి. శివుడికి పుట్టెంటికలు తీయటం కోసం పుట్టినటువంటి క్షౌరవృత్తిదారుల యొక్క కార్యక్రమాన్ని ఆ శివుడి యొక్క కార్యక్రమంగా ఆ శివుని యొక్క పూజా విధానంతో ఈ కమిటీ వాళ్ళు ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఆ శివుని యొక్క ఆశీస్సులు మా కులపు వాళ్ళకి, అలాగే ప్రజలకి, ఒంగోలు పట్టణ ప్రజలందరికీ, మా నాయీ బ్రాహ్మణ సంఘం వారికి అందరికీ కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి రామకృష్ణ అండ్ కమిటీ వాళ్ళకి, అలాగే ఇక్కడ ఈ భోజన కార్యక్రమాలు చేస్తున్నటువంటి venture VR&K Venkatarao green city Venkatarao sir గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. సంఘం తరపున, మా కులం తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు నాదెండ్ల రాఘవరావు, నాయీ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు మా ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం నూతన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కందులూరు గ్రామంలో నాయీ బ్రాహ్మణ కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రకాశం జిల్లా నాయ బ్రాహ్మణులకు, అదేవిధంగా ఒంగోలు పట్టణ నాయ బ్రాహ్మణ సోదర సోదరి మండలి గారు ధన్యవాదాలు. ఈరోజు శివుడికి ఎంతో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, మహాన్యాసపూర్వ రుద్రాభిషేకం, అదేవిధంగా ఈరోజు విశిష్ట శివ పూజలు ఇక్కడ జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ప్రకాశం జిల్లా ఉన్నటువంటి మన నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అదేవిధంగా ఈ రోజు ఈ ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం ఆధ్వర్యంలో చేసిన ఈ కార్యక్రమం రాష్ట్రంలో అనేక కార్యక్రమాలకి నాంది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ప్రకాశం జిల్లాలో మన నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా మంచి జరగాలని, అదేవిధంగా ఈ యొక్క సంఘం బలపడి ప్రకాశం జిల్లాలో నాయ బ్రాహ్మణులకి ఆర్థికంగా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
నా పేరు మద్దులూరి శ్రీనివాసులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ ఐక్యవేదిక. ఈ రోజున ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం ఆధ్వర్యంలో నాయీ బ్రాహ్మణ కార్తీక వన సమారాధన మహోత్సవం అద్భుతంగా, అత్యంత అద్భుతంగా నిర్వహించడం జరిగింది. 366 శివలింగాలతో మహాలింగార్చన కార్యక్రమం కని విని ఎనుగని రీతిలో నిర్వహించడం కమిటీ వారందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నాయీ బ్రాహ్మణులు పూర్వం నుండి శివార్చకులు, నుదుటిపై విభూది పెట్టి క్షౌర సాంప్రదాయం నిర్వహించే వాళ్ళు, నుదుటిపై విభూది పెట్టి మంగళ వాయిద్యాలు వాయించే వాళ్ళు, నుదుటిపై విభూతితో అలాగే గ్రామీణ వైద్యం నిర్వహించారు. వాళ్ళందరి పూర్వీకుల విశిష్టతను తెలియజేయడానికి ఒంగోలు పట్టణ క్షౌరశాల సంఘం తరపున ఈ కార్యక్రమం నిర్వహించడం మాకందరికి కూడా.